హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu vlogs. So ఈరోజు కూడా ఇంకొక మంచి వీడియోతో వచ్చేసాను నేను. ప్రజెంట్ వచ్చేసి జ్వాలా కలెక్షన్స్కి వచ్చేసానండి. 1 gram gold jewellery store అనమాట ఇది. KPHB metro station పక్కనే ఉంటుంది. మనకి రోడ్ నెంబర్ 1 సైడ్ వెళ్ళే రూట్ ఉంటుంది కదా, అక్కడ లెఫ్ట్ సైడ్లో షాప్ అయితే ఉంటుంది. సఖీ స్టోర్ ఉంది కదా అండి, సఖీ స్టోర్ కిందనే గ్రౌండ్ ఫ్లోర్లో జ్వాలా కలెక్షన్స్ అయితే ఉంటుంది. ఎంత బాగుందో అండి జ్యువెలరీ అయితే అసలు. మెయిన్గా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి విక్టోరియన్ జ్యువెలరీ, బీడ్స్ జ్యువెలరీ అన్నీ చాలా బాగున్నాయి. ప్రైజెస్ వెరీ వెరీ రీజనబుల్ అండి. ప్రతి ప్రోడక్ట్ ప్రైస్ నేను క్లియర్గా మెన్షన్ చేశాను. మీరు చక్కగా ఇంట్లోనే ఉండి విండో షాపింగ్ అయితే చేసేయచ్చండి. ఎందుకంటే వీడియోలో ప్రోడక్ట్ ప్లస్ ప్రైస్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది కాబట్టి. సో ఇక్కడ వీడియోలో మీకు నచ్చిన ఏ ప్రోడక్ట్ అయినా తీసుకోవచ్చు. బట్ మినిమం పర్చేజ్ వచ్చేసి 1000 రూపీస్ అండి. 1000 రూపీస్ బిల్ చేస్తే మీ ఇంటికి కొరియర్ చేసేస్తారు వీళ్ళు. నేను జ్వాలా కలెక్షన్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ వీడియోలో డిస్ప్లే చేస్తున్నాను. ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అంతా కూడా మీకు సెండ్ చేస్తారు. నచ్చిన కలెక్షన్ హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను అలాగే జ్వాలా కలెక్షన్స్ వాళ్ళ shop address, Google map link, everything ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ అంతా డైరెక్ట్గా చూడొచ్చండి. వీడియోలో ఎంత చూపించినా కూడా వీడియోలో ఎంత అవుతుందని చెప్పేసి కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ మాత్రమే చూపిస్తాము. షాప్లో అయితే ఇంకా లేటెస్ట్ కలెక్షన్ చాలా ఉంది. మరి ఇంకా లేట్ చేయకుండా స్టోర్లో ఉన్న కలెక్షన్ అంతా చూసేద్దామా? పదండి మరి. స్టోర్ లోపలికి అయితే వచ్చేసానండి. కలెక్షన్ అయితే అద్భుతంగా ఉంది. ఈరోజు మనకు కలెక్షన్ చూపించడానికి మనతో పాటు సురేష్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
హాయ్ అండి.
సో మాకు ఈరోజు ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
జనరల్గా కూకట్పల్లిలో మనం చూసినామంటే 1 గ్రామ్ కలెక్షన్ అంటే ఏమంటే స్ట్రీట్ షాపింగ్ ఎక్కువ చేస్తుంటారు అనమాట.
అవును,
స్ట్రీట్ షాపింగ్ 1 గ్రామ్ గోల్డ్కి, స్టోర్లో 1 గ్రామ్ గోల్డ్కి వేరియేషన్ ఉంటుంది.
డిఫరెన్స్ కంపల్సరీ ఉంటుంది అది.
జనరల్గా 1 గ్రామ్ గోల్డ్ ఫైన్ క్వాలిటీ కావాలనుకుంటే అందరూ బేగం బజార్ వెళ్తూ ఉంటారు అనమాట.
అవును,
బేగం బజార్ వెళ్ళి మీరు ఇక్కడ ఇప్పుడు కూకట్పల్లి నుంచి బేగం బజార్ అంటే 800 రూపీస్ క్యాబ్ ఛార్జ్ అవుతుంది.
అవునండి.
అక్కడికి వెళ్ళకుండా అదే ప్రైస్కి చూడొచ్చు అనమాట.
ఓకే
బ్యాంగిల్స్ చూసామంటే మనకి 4 బ్యాంగిల్స్ 150 దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాయండి.
ఓకే.
Premium quality. జనరల్గా 1 గ్రామ్లో ఏంటంటే బ్లాక్ ఐటము, అట్ ఐటము ఇలా ఉంటాయి అనమాట.
అవునవును, సేమ్ గోల్డ్ ఫినిషింగే ఉంది ఇది మనకి.
మేకింగ్ కూడా చూసారంటే గోల్డ్ ఫినిషింగ్, కటింగ్ కూడా చూడండి. మీరు ఏం కటింగ్ కానీ ఏదైతే గోల్డ్లో ప్రజెంట్ లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయో ఆ కటింగ్స్తో ఉంటాయి అనమాట.
అవును. ఓకే, ఇవన్నీ మనకి ఎంత రేంజ్ అండి? 400?
ఇవి 4 బ్యాంగిల్స్ 250 దగ్గర నుంచి 150లో కూడా ఉన్నాయి మేడం.
ఓకే.
మీరు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట.
మనకి లో రేంజ్ నుంచి కూడా ఉన్నాయి ఇంకా.
150 దగ్గర నుంచి కూడా ఉన్నాయి. 4 bangles 150 దగ్గర నుంచి కూడా ఉన్నాయి అనమాట.
Okay ఓకే
ఇవి చూసామంటే 24 బ్యాంగిల్స్ కూడా ఇందులో సైజెస్ అవైలబుల్ అండి. మీరు ఏది చూసినా కూడా 24, 26, 28, 210 4 సైజెస్ అవైలబుల్గా ఉంటాయి.
okay
24 bangles just 300 rupees అండి. ఇది ఏంటంటే బాంబే డైరెక్ట్ బ్రాంచ్ అనమాట.
ఓకే
నేను శారీస్ పర్చేస్కి వెళ్తూ ఉంటాను కదండి, ఎక్కడ ఏ కలెక్షన్ ఉంటే అక్కడ డైరెక్ట్ అక్కడ నుంచి రావడం వల్ల మ్యానుఫ్యాక్చర్ టు customers అనమాట.
okay, తక్కువ. Okay, కస్టమర్. ఓకే,
ఇవి చూడండి,
క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. మీకు కెమెరా జస్టిఫై చేస్తుందో లేదో కానీ.
నక్షిలో కూడా చూసామంటే మనకి
ఓకే, ఇవి
బ్యాంగిల్స్ కటింగ్ వచ్చింది. ఇందులో 2 బ్యాంగిల్స్ సైజెస్ అనమాట ఇవి. ఇప్పుడు మీరు చూడేది 26 సైజు.
ఓకే,
2 బ్యాంగిల్స్ కూడా 900 రూపీస్కి వస్తున్నాయండి ఇవి.
ఇప్పుడు ఇవి 900 ఇవి?
900 రూపీస్ అండి. ఇవి 900 అండి.
ఓకే
ఇవి చూసామంటే మనకి అన్కట్స్లో ఉంటాయి అన్నమాట.
ఓకే,
మనకి 2 బ్యాంగిల్స్ కూడా జస్ట్ 450 రూపీస్ అండి.
బాగున్నాయి. ప్రైజెస్ కూడా ఎవరిని అడగాల్సిన అవసరం లేదండి, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నాయి. మనకి షాపింగ్ కూడా ఈజీ అయిపోతుంది.
ఇవి చూడండి మేడం, 4 బ్యాంగిల్స్ యాక్చువల్గా గోల్డ్లో చేపించాలంటే 60 గ్రామ్స్లో అవుతాయండి. ఇవి మేకింగ్ ఐటమ్ అనమాట.
ఓకే
స్టోన్ కూడా చూసంటే బయట మామూలుగా సింథటిక్ స్టోన్ ఉంటుంది, మన దగ్గర చూసంటే రూబీ స్టోనే ఉందన్నమాట.
ఓకే, ఫినిషింగ్ బాగుందండి.
అమ్మవారి ఫేసింగ్ వచ్చి ఉండే స్మైలీ ఫేస్ ఉంటాయి. కార్వింగ్ వర్క్ కూడా నీట్గా ఉంటుంది.
అవును, ఫేస్ ఫీచర్స్ కూడా మనకు క్లియర్గా కనిపిస్తూ బాగుంది. మీకు కెమెరా జస్టిఫై చేస్తుందో లేదో తెలియదు కానీ డైరెక్ట్గా చూస్తే చాలా బాగున్నాయండి.
4 బ్యాంగిల్స్ 900 రూపీస్.
ఓకే,
ఇవి చూడండి, 2 బ్యాంగిల్స్ వస్తాయి అనమాట.
ఇవి ఎంత అండి price?
1000 rupees madam.
Okay, so online service ఉందా అండి మనకి?
ఆన్లైన్ సర్వీస్ ఉందండి.
ఓకే, చక్కగా ఆన్లైన్లో కూడా బుక్.
All over India free shipping.
Okay,
ఇక్కడ కూడా స్క్రీన్ మీద మీకు నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీకు ఏ విధమైన కలెక్షన్స్ కావాలన్నా కూడా త్రూ వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తాము.
సెండ్ చేసేస్తా. ఓకే
వాట్సాప్ పిక్ చేస్తాము, వీడియో కాల్ కూడా మీరు చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మన వీడియోలో ఏదైతే ప్రైస్ చెప్పామో ఆ ప్రైస్కి వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది ప్రోడక్ట్.
అంతేనండి.
ఇంకా ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమి ఉండవండి.
ఇలా చూసామంటే మనకి 6 to 8 గ్రామ్స్లో రియల్గా గోల్డ్ చేయించినా కూడా ఏమవుతుందంటే మేడం, ఇప్పుడు పిల్లలకి మనం ఇచ్చినా కూడా సేఫ్ సైడ్ ఉండదు.
అవును
వెయిట్ చూడండి, జనరల్గా 1 గ్రామ్లో ఈ వెయిట్ ఉండదు అనమాట.
అవును, చాలా లైట్ వెయిట్ బాగుందండి.
నీట్గా ఉంటుంది.
సేమ్ గోల్డ్ ఫినిషింగే ఉందండి.
వర్కరు వర్కింగ్ మేకింగ్ చేసిన విధానం అలాంటిదండి. చూసామంటే జాలీ కాన్సెప్ట్ వస్తుందన్నమాట.
ఓకే, ఫినిషింగ్ అవును.
బ్యాక్ సైడ్ చూసామంటే జనరల్గా ఫినిషింగ్ ఇలా ఉండదు అనమాట. నార్మల్ స్టోర్స్లో ఎలా ఉంటుందంటే నార్మల్గా ఉంటుంది.
ఓకే, బ్యాక్ సైడ్ కూడా డీటెయిలింగ్ ఇచ్చారు.
మనం చూసామంటే మేకింగ్ ఐటమ్ కాబట్టి పంచలోహం గోల్డ్ ఎవరైతే వర్క్ చేస్తారో జాలీ కాన్సెప్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే,
చిన్నపిల్లలకి బెస్ట్ ఆప్షన్ చెప్పి, చిన్నవాళ్ళనే కాదు పెద్దవాళ్ళకైనా నీట్గా ఉంటుంది.
అవును, పెద్దవాళ్ళైనా వేసేసుకోవచ్చు.
1000 రూపీస్లో వస్తుందన్నమాట. ఇలా చూసామంటే జస్ట్ మనకి ఇయర్ రింగ్స్ వస్తాయి మేడం, ఇయర్ రింగ్స్ వస్తాయి.
ఓకే, వీటికి ఇయర్ రింగ్స్ వస్తాయండి ఇప్పుడు? ఓన్లీ ఇది హారమేనా? ఓకే,
ఇది చూడండి, 450 రూపీస్కి మినిమం 1000 రూపీస్ కనుక పర్చేజ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
ఓకే,
సింగిల్ పీస్ కావాలన్నా కూడా ఇస్తాం, బట్ షిప్పింగ్ ఛార్జెస్ మీరు పే చేయాలన్నమాట.
ఇస్తాను. 1000 ఎబో, 1000 ఎబో అయితే ఏం కాదు కదా.
1000 అబోవ్ అయితే అది.
ఓకే
ఇలా మన దగ్గర షార్ట్ నెక్లెస్ దగ్గర నుంచి ఇలా లాంగ్ నక్షి, డీప్ డీప్ నక్షి అనమాట.
ఓకే,
ఇలా డీప్ నక్షి చూడండి, ఇలా
బాగుందండి.
కార్విన్ వర్క్ కూడా చూసారంటే 3D కాన్సెప్ట్లో వస్తుంది.
అవును
ఏదైతే కింద మోనాలిసా బీడ్స్ కానీ ఏది రైస్ పోల్స్కి వచ్చి ప్యూర్ వస్తాయి అనమాట.
అవును,
సిల్వర్ జ్యువెలరీకి ఏదైతే ప్రీమియం క్వాలిటీ వాడుతుంటామో సేమ్ అవే క్వాలిటీ మేకింగ్ ఐటమ్ అనమాట.
చాలా బాగుందండి. ఇది మనకి చూడ్డానికి ఏదో బాహుబలి సెట్లా ఉందండి. ఈ ఎలిఫెంట్స్ కానీ ఇదంతా చూస్తుంటే
అంటే ఇప్పుడు సింగిల్ కాన్సెప్ట్లో షార్ట్ లాంగ్ హార లేకుండా అకేషన్కి ఒకటే వేస్తాను అనమాట.
ఒకటి ఎంత బాగా వచ్చింది చూడండి ఎలిఫెంట్ డిజైనింగ్ అనేది,
కార్విన్ వర్క్ నీట్గా ఉంటుందండి, డీటెయిలింగ్ చాలా బాగుంటుంది అనమాట.
చాలా బాగుంది. ఇది ఎంత ప్రైస్ ఉందండి?
అది మనకి 8500లో వస్తుందండి.
ఓకే, బ్రైడల్కి కూడా ఇక్కడ దొరుకుతాయి మనకి.
the best ఆప్షన్ అనమాట.
అవును,
ఇది చూడండి అసలు ఎంత నీట్గా ఉంటుందండి.
చాలా బాగుందండి.
ఇలా మామిడి పిందుల హారంలో కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి
ఓకే,
2800 రూపీస్లో. మెయిన్ చూడాల్సింది ఏంటంటే వర్క్ డీటెయిలింగ్ బాగుంటుంది అనమాట.
బాగున్నాయండి అన్నీ. ప్రైజెస్ కూడా మనకు మెన్షన్ చేస్తున్నాయి. ఇది ఎంత ప్రైస్ ఉందండి ఇప్పుడు?
7500 madam.
Okay, so screen పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే ఇంకా ఈ మోడల్లో ఉన్నటువంటి డిజైన్స్ మీరు సెండ్ చేస్తారు వాళ్ళకి ఈ ప్రైస్ రేంజ్లో.
ఇలా ఇలా పంకిన్ బీడ్స్లో కావాలనుకుంటే మీకు 4,000 to 5,000లో పెట్టారంటే మంచి మంచి హారాలు అండి.
ఓకే,
హెవీ నక్షి ఏదైతే ఇప్పుడు 45 to 60, 65 గ్రామ్స్లో గోల్డ్లో ఏ డిజైన్స్ అయితే ఉన్నాయో అవే డిజైన్స్ మనం ఇప్పుడు 1 గ్రామ్లో ప్రీమియం క్వాలిటీ.
1 గ్రామ్లో వచ్చేస్తుంది.
ఇది పంచలోహం బేస్డ్ వస్తుంది అనమాట.
మనం గోల్డ్ హారం చేయించుకుంటే ఆ మేకింగ్ ఛార్జ్తోనే ఇట్లాంటివి ఒక 5-6 తీసుకోవచ్చండి.
మేకింగ్ ఛార్జ్ కదండి, దాన్ని కట్టే జిఎస్టీతో తీసుకోవచ్చు.
జిఎస్టీతో తీసుకోవచ్చు.
అది ఇది చూడండి అసలు ఎంత నీట్గా ఉంటుందంటే యూనిక్ డిజైన్ అనమాట.
బాగుంది.
జనరల్గా బయట ఏంటంటే ఇంత మోనాలిసా బీడ్స్ ఈ ఫినిష్ రావన్నమాట. నేను ఇవి సపరేట్గా మళ్ళీ సెట్టింగ్ చేపిస్తాను.
ఓకే, వీటిలో కస్టమైజేషన్ అవైలబుల్ ఉందండి మనకి?
స్టోర్లో బీడ్స్ మీరు 2-3 టైమ్స్ ఇలా వేశారు, ఇవి అక్కర్లేదు.
బీడ్స్ చేంజ్ ఏదైనా కావాలన్నా
మీకు రెడ్లో కావాలన్నా, ఎమరాల్డ్స్లో కావాలన్నా, రూబీస్లో కావాలన్నా, లేదు హానెక్స్ బీడ్స్లో కావాలన్నా కూడా కస్టమైజ్డ్ ఉంటుంది.
కస్టమైజ్ చేసిస్తా. ఓకే, బెస్ట్ ఆప్షన్ అండి.
ఇవే కాదు మేడం, ఇలా మనకి
ఎందుకంటే ఇప్పుడు లేడీస్ ఒకసారి వేసింది ఇంకోసారి వేయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. మెయిన్ వాట్సాప్ స్టేటస్ వల్ల ఆ ప్రాబ్లం వచ్చింది.
ఇలా చూసారంటే విక్టోరియాలో కూడా ఇప్పుడు మంచి మోనాలిసా బీడ్స్ వచ్చి ఇలా విక్టోరియా గణేష్కి మిడిల్లో రెస్టారెంట్ వచ్చింది కదా, మీకు ఇలా వన్ టైం యూజ్ చేశారు, నాకు అక్కర్లేదు అంటున్నారు.
ఓకే, అవును.
కింద పోల్స్ అక్కర్లేదు అనుకుంటే మారుస్తచ్చు, లేదు పైన అక్కర్లేదు అనుకుంటే బీడ్స్ కూడా చేంజ్ చేయొచ్చు అనమాట.
ఓకే, బీడ్స్ కూడా చేంజ్ చేసి. ఓకే, సో ఇది ఇప్పుడు పర్చేస్ చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం కస్టమైజేషన్కి మీరు ఛార్జెస్ తీసుకొని చేంజ్ చేసి ఇస్తారు. అలా కావాలి అనుకుంటే, ఒకవేళ అలా కావాలనుకుంటే ఇదైతే ఇప్పుడు ప్రోడక్ట్ పర్చేస్ చేస్తారు నెక్స్ట్.
అంటే బీడ్స్ క్వాలిటీ అంతే, అంతేనండి, అంతే. 3500 ఇస్తున్నాను ఇప్పుడు రెడీగా.
ఓకే,
ఇది
నెక్స్ట్ టైం మళ్ళీ కస్టమైజేషన్కి ఛార్జెస్ తీసుకుని కస్టమైజ్ చేసి ఇస్తారు, అంతే సింపుల్.
చార్జెస్ అంతేనండి.
ఒకటే ప్రోడక్ట్ని మనం మల్టిపుల్గా యూజ్ చేసుకోవచ్చు.
ఇది చూడండి, మన దగ్గర రూబీస్ ఎమరాల్డ్స్తో పాటు ఇలా ప్యూర్ క్రిస్టల్స్ అనమాట ఇవి.
ఓకే.
ప్రజెంట్ లైలాక్ ఫ్యాషన్ కదండి, షేడ్ శారీసే కదండి, బీట్స్లో కూడా మరి మల్టీపర్పస్.
అవునవును. ఇవి మరి ఏ శారీ పైన వేసేయచ్చండి ఇవి. అవును, బాగుంటాయి.
అందులో లైన్స్ కూడా 5 లైన్స్ వచ్చింది కదా, ఈజీగా వేయచ్చు అనమాట.
అవును, భలే ఉంది. ఇయర్ రింగ్స్ భలే పేరప్ చేశారండి వీటికి.
ఇయర్ రింగ్స్ దీనికి కాదండి, ఇవి ఎగ్జాక్ట్ మ్యాచింగ్.
వేరే దానికి బాగా పేరప్.
అంటే స్టోర్కి వచ్చారంటే ఇలా సెట్టింగ్ కూడా ఉంటుంది మన దగ్గర.
అవును. ఓకే,
ఇప్పుడు ఇందులో ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో అన్ని కలర్ శారీస్కి ఈ సెట్ యూజ్ చేయొచ్చు, ఇది కూడా యూజ్ చేయొచ్చు.
ఇది వేసేసుకోవచ్చు. అవును, ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకొని ఏ శారీకైనా మ్యాచ్ చేయొచ్చండి. ఇంకా దీన్ని బాగుంది. ఇయర్ రింగ్స్ ప్రైస్ ఎంత అండి?
ఇయర్ రింగ్స్ ప్రైస్ వచ్చేసరికి 2800కి వస్తుందండి.
ఓకే, ఇది
ఇది వచ్చేసరికి 2500.
ఓకే.
ఇలా చూసామంటే ఈ ప్యూర్ బీడ్స్ అండి ఇవి.
ఓకే,
మనకి స్ట్రాబెరీ బీడ్స్ వస్తాయి అనమాట, ప్యూర్ వస్తాయి.
బాగుంది. మధ్యలో పెండెంట్ ఆంజనేయ స్వామి.
గ్లాస్ బీడ్ వచ్చి స్వామివారు వస్తారు అనమాట, విక్టోరియా కాన్సెప్ట్లో వస్తుంది.
ఓకే
2995.
ఓకే. ఈ బీడ్స్ సపరేట్గా పెండెంట్ సపరేట్గా తీసుకున్నారనుకోండి మీరు బయట డబుల్ త్రిబుల్ ప్రైస్ అవుతుంది. చక్కగా ఇట్లా సెట్ లాగా ఉన్నాయి తీసుకుంటే మనకు కొంచెం తక్కువ ప్రైస్లో వచ్చేస్తాయి.
ఇలా బ్రోచ్ కాన్సెప్ట్లో సైడ్ బ్రోచ్ ఎవరైనా వేయచ్చు అనమాట.
బాగుందండి ఇది కూడా. అవును, ఏ ఏజ్ వాళ్ళైనా వేసేసుకోవచ్చు ఇది. ఇంకా
చక్కగా మంచి ప్లెయిన్ శారీ కట్టేసుకొని బీడ్స్ ఒకటి వేసాను అనుకోండి సరిపోతుంది.
సింపుల్గా బాగుంటుంది. ప్రైస్ ఎంత ఉందండి ఇది?
ఇది 2800 మేడం.
ఓకే. సో దీని కింద మనకి శ్రీకృష్ణుడు పెండెంట్ వచ్చారు.
ఇవి చూసారంటే హానెక్స్ కూడా ఓవల్ షేప్ వచ్చింది అనమాట.
బాగుంది, సింపుల్. అవును, డిఫరెంట్గా ఉంది షేప్ ఇది కొంచెం మనకి.
డ్రాప్ బుట్ట కాన్సెప్ట్లో వస్తుంది. డ్రాప్ బుట్టలో కూడా అసలు బీట్ క్వాలిటీ కూడా చూడండి, మంచి క్వాలిటీ వస్తుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది కూడా ఏ శారీ పైన కైనా వేసేయచ్చండి దీన్ని. ఇది ప్రైస్ ఎంత ఉందండి?
3400 madam, కంప్లీట్ సెట్ వస్తుంది.
okay, complete set వచ్చేస్తుంది ఇది మనకి.
ఇలా మనకి 3 లేయర్ కాన్సెప్ట్లో షార్ట్ నెక్లెస్ అయినా లేదు మంచి హెవీ శారీకైనా ఇలా అన్నప్పుడైనా సరే ఇలా బాగుంటుంది.
ఓకే, కొంచెం ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు బాగుంటుంది.
2500లో వస్తుంది అనమాట ఇది.
ఓకే
ఇది చూసామంటే కట్టుతీగలోనే మంచి ప్రీమియం క్వాలిటీ అండి కట్టుతీగ.
ఓకే.
మీకు ఇప్పుడు ప్రజెంట్ 18 to 22 గ్రామ్స్లో గోల్డ్ షాప్లో రెడీగా అవైలబుల్గా ఉన్నాయి.
పంకిన్ బీడ్స్ వచ్చా? ఓకే.
ఇందులో సింగిల్ లైన్ కావాలన్నా ఉన్నాయి, 2 లైన్స్ కావాలన్నా కూడా ఉన్నాయి అనమాట. ఇవి చూసారంటే హానెక్స్ బీడ్స్ కానీ, పంకిన్ కానీ, మిడిల్ నక్షి బీడ్ కానీ, మిడిల్లో వాడిన మోనాల్సా బీడ్ కూడా చూసారంటే మంచి కట్టు తెక్కి ప్రీమియం క్వాలిటీ బీడ్స్ యూజ్ చేస్తూ మేకింగ్ చేయడం జరిగిందనమాట.
సేమ్ గోల్డ్ లాగే. ఇది ఎంత ప్రైస్లో వస్తాయండి?
ఇది మనకి 1800లో వస్తుందండి.
Okay
With in India, all over India free shipping. మళ్ళీ ప్రజెంట్ యూ షేప్ హారాల్ ఫ్యాషన్ కదండి.
ఓకే. అవునండి, అవును.
యూ షేప్ హారాల్లో కూడా చూసారంటే మనం చెప్తే కానీ తెలియాలి మేడం ఇది 1 గ్రామ్ అని చెప్పని.
అసలు ఈ లాకెట్ చూడండి ఎంత సాలిడ్గా ఉందో ఇది.
లాకెట్ సాలిడ్తో పాటు మీరు అమ్మవారి ఫేస్ కూడా చూసారంటే స్మైలీ ఫేస్ ఉంటుందన్నమాట.
అవును, ఫేస్ ఫీచర్స్ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయండి మనకి. ఆ జ్యువెలరీ డీటెయిలింగ్ కూడా కనిపిస్తుంది దీంట్లో, కిరీటం కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది.
కాసులోకి వచ్చి అమ్మవారు ఎలా క్లారిటీగా ఉంటారంటే 1 గ్రామ్ అని మనం చెప్తే కానీ తెలియాలి.
అవును, తెలియదు. అవును.
ఇది ఏదైతే పంచలోహం బేస్డ్ ఉందన్నమాట. జనరల్గా ఇది 1 గ్రామ్ కాదు, ఇది పంచలోహం బేస్డ్.
ఓకే ఓకే.
ఇది 6000 రూపీస్ మేడం. ఇది మీకు ఈ గోల్డ్ బీడ్స్ వద్దనుకున్నా కూడా ఏదైతే ప్రజెంట్ లేటెస్ట్ అంటే బీడ్ సెట్టింగ్ చేయమన్నా కూడా సెట్ చేసేస్తాం.
చేంజ్ చేసిస్తారు బీడ్స్. ఓకే. చేంజింగ్ టైం తీసుకుంటారా అండి? అది ఎలా?
ఆ స్టోర్లోనే అవైలబుల్గా ఉంటారండి.
ఓకే.
మీ కళ్ళ ముందే మీకు ఏ బీడ్స్ కావాలన్నా కూడా సెట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇది చూసామంటే ఇలా వైట్ అన్కట్స్ వస్తున్నాయి కదండి ఇప్పుడు, రామ్ పరివార్ కాన్సెప్ట్ అనమాట.
అవును.
అంటే వైట్ డైమండ్స్కి రామ్ పరివార్ కాన్సెప్ట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి, జస్ట్ 3500లో విత్ ఇయర్ రింగ్స్.
ఓకే. ఓకే.
ప్రతిదానికి కూడా ఇయర్ రింగ్స్ కంపల్సరీగా వస్తాయండి. ఇలా లాంగే కాదండి, షార్ట్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. వీడియో ఏంటంటే లెంత్ అయ్యిద్దని కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
అవును.
డిస్ప్లేలో కూడా the best collection వేసాను అనమాట. ఇచ్చుడు
మనకి స్టోర్ మెట్రో స్టేషన్ దగ్గర ఉంది కాబట్టి ఒకసారి విజిట్ చేయండి. మీరు కలెక్షన్ అంతా డైరెక్ట్గా చూస్తేనే తెలుస్తుంది ఇంకా క్లియర్గా. ఇది
మీకు బయట 1 గ్రామ్కి ఇక్కడ 1 గ్రామ్కి ఏంటి వేరియేషన్ అంటే మేకింగ్ అనేది ఇక్కడ జరుగుతుంది అనమాట.
డిఫరెన్స్ కూడా తెలుస్తుందండి. ఓకే.
ఐటమ్ కూడా జనరల్గా పర్చేజ్ ఎలా చేస్తుంటామంటే రెడీ టు స్టాక్ తీసుకోం.
ఓకే. మేకింగ్ చేపిస్తారు.
గోల్డ్లో ఏ డిజైన్స్ అయితే ఉంటాయో అవి కాపీ పేస్ట్ అనమాట. ఇలాంటి కలెక్షన్ 1 గ్రామ్లో దొరకవు మీకు.
ఓకే. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి.
జస్ట్ 2000 రూపీస్కి అండి.
ఓకే.
మినీ హారం అని చెప్పొచ్చు, లేదా షార్ట్ నెక్లెస్లో. ఇవే కదండి,
సింపుల్గా ఇది ఒక్కటి పెట్టేసుకున్నా సరిపోతుందండి ఫంక్షన్కి.
కంటెలో కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
ఓకే.
ఇలా చూసామంటే ఇలా మెహందీ పాలిష్లో విక్టోరియా చోకర్స్,
ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్ కదండి విక్టోరియావి.
విక్టోరియా కూడా మెహందీ పాలిష్ వస్తున్నాయి.
బాగుంది.
కింద బీడ్స్ కూడా చూసామంటే మంచి మోనాలిసా బీడ్స్ అండి.
ఇదిగోండి.
ఇందులో కూడా చూసామంటే మనం రెడ్ పింక్ గ్రీన్ రెండు పెట్టించాం. ఎందుకంటే గ్రీన్ అండ్ ఎమరాల్డ్ మీరు వన్ టైం ఇలా యూజ్ చేశారు, నెక్స్ట్ ఏదైనా కావాలన్నా కూడా నెక్స్ట్ మొత్తం కంప్లీట్ గ్రీన్ పెట్టేసాం అనుకోండి, అది ఆప్షన్ కోసం.
రెగ్యులర్గా యూజ్ చేస్తాం. అవును. గ్రీన్ చేంజ్ చేయొచ్చు. ఓకే. ఇది ఎంత ప్రైస్ ఉందండి?
ఇది వచ్చేసరికి 4500 మేడం.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ ఫ్యాషన్ కలర్ కదండి. యాక్చువల్గా దీనికి బీడ్స్ వేరే వచ్చినాయి అనమాట.
అవును. ఓకే.
నేను మార్పించాను మేడం, మళ్ళీ ఇక్కడ కస్టమైజ్ చేయించాను అనమాట.
ఓకే.
ఇవే కాదండి, మీ దగ్గర ఐటమ్ కూడా మీరు వచ్చారంటే కస్టమైజ్ చేసిస్తాం.
ఓకే.
స్టోర్లో మీరు ఉన్నారంటే మీకున్న ఇయర్ బీడ్స్ కానీ హారాలు కానీ చేసిస్తాం.
దేనికైనా మ్యాచింగ్ కావాలంటే కస్టమైజ్ చేసిస్తారు అది. ఓకే.
మన ఓన్ పీసు ఓన్ స్పెషల్ అని చెప్పొచ్చు అనమాట. జ్వాల స్పెషల్ అనమాట. ఇది దిమ్మ కూడా మందే మేడం.
బాగుంది.
ఇది
ఓకే. కింద చూడండి అసలు ఎంత గోల్డ్ ఫినిషింగే అండి. మనం నిజంగా చెప్తే కానీ తెలియదు.
1 గ్రామ్ అని పంచలోహం కదండి.
అవును.
పంచలోహంకి ఎప్పుడు కూడా బేస్ బాగుంటుంది అనమాట.
ఫినిషింగ్ బాగుంది.
60 గ్రామ్స్లో సేమ్ గోల్డ్లో వస్తుంది. కార్వింగ్ వర్క్ కూడా చూసారంటే అష్టలక్ష్మితో పాటు నవలక్ష్మిలు వచ్చారు.
ఓకే. చాలా బాగుంది. అవును.
మీకు పైన వస్తారు.
ఇది ఎంత ప్రైస్ ఉందండి?
ఇది మనకి 3800 మేడం.
ఓకే. ఇదంతా బోల్డ్ అంత కలెక్షన్ ఉందండి.
ఇప్పుడు బీడ్స్లో కూడా చూసామంటే మామూలుగా క్రిస్టల్స్లో వస్తుంటాయి కదండి.
అవునండి. అవును.
ఇలా మీకు గ్రీన్లో కావాలంటే, అంటే ఎమరాల్డ్లో కావాలంటే ఎమరాల్డ్లో ఉన్నాయి, రూబీస్లో కావాలంటే రూబీస్లో ఉన్నాయి, కెంపులో కావాలన్నా కూడా మన దగ్గర ఉన్నాయండి.
ఓకే.
ఇవి కాకుండా lavender, lilac, purple, magenta shades కూడా మన దగ్గర బీడ్స్ విడిగా ఉన్నాయండి, చూపిద్దాము.
ఓకే.
బాల్స్ కూడా రెడీగా ఉంటాయి, విత్ పెండెంట్ సపరేట్గా ఉంటాయి.
ఓకే.
మీకు కావాలంటే కలిపి మేకింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట.
ఒకవేళ మామూలుగా బీడ్స్ తీసుకోవడానికి వచ్చినా కూడా అవి కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
అవి కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఓకే. జ్యువెలరీ సెట్సే కాకుండా మీరు సింగిల్గా బీడ్స్ అట్లా కావాలన్నా ఉంటుందండి కలెక్షన్.
ఇప్పుడు ఇదిగోండి, ఇది ఆల్రెడీ కస్టమైజ్ పీస్ అనమాట.
ఓకే.
లక్ష్మీ గారు అని చెప్పాను, ఇక్కడ ప్రగతినగర్లో ఉంటారు.
ఓకే.
కస్టమర్ ఆర్డర్ మీద చేసుకున్నారు అనమాట.
రామ్ పరివార్ అండి.
యాక్చువల్గా ఇది కలిపి వచ్చినాయి madam. Ear rings set locket వచ్చింది, దానికి బీట్ మేకింగ్ చేశారు అనమాట.
ఓకే. ఓకే. బాగుందండి, నైస్. ఏ శారీ పైనకైనా వేసేయచ్చు ఇది కూడా.
అది ఇలా చూసామంటే ఇప్పుడు మంచి ఫ్యాషన్ కదండి డైమండ్ కాన్సెప్ట్లో హెవీలో రిసెప్షన్స్ కానీ అకేషన్ పార్టీ వేర్ కానీ The best collection.
అవునవును. అవును. ఒక్క డైమండ్ ప్రైస్తో ఇదంతా కొనేసుకోవచ్చండి మనం.
8500 our price madam.
Okay.
Choker with long set with ear rings maang tikka, అది ఫుల్ సెట్ కూడా మన ప్రైస్ 8500 అండి.
maang tikka మొత్తం కంప్లీట్. అవును. రిసెప్షన్స్కి అట్లా నైట్ పార్టీస్కి అదిరిపోద్ది అసలు ఇంక ఇది.
షేడ్స్ కూడా చూడండి, ప్రజెంట్ ఏదైతే ఫ్యాషనబుల్ షేడ్స్ ఉన్నాయో మంచి గ్రీనిష్.
ఓకే. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి బేగం బజార్ ప్రైజెస్తో కంపేర్ చేస్తే.
అదే చెప్పేది, ఇక్కడ చూసిన వాళ్ళందరూ కూడా సురేష్ అనవసరంగా అక్కడికి వెళ్ళాము, 2 hours time waste, ఇక్కడికి వస్తే నీ దగ్గర ఇంకా కలెక్షన్ అన్న చూసేవాళ్ళం.
అవును. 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 తిరిగి తిరిగి విసుగొస్తుందండి ఫస్ట్.
అది మనం వెళ్ళంగానే ముందు ఒక పీస్ చెప్పరు.
నాకు ఎక్స్పీరియన్స్ అక్కడ. అవును. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది ప్రైస్ ఎంత ఉందండి?
7500 మేడం.
ఓకే. ప్రైజెస్ మ్యాక్సిమం చెప్పిస్తున్నానండి, ఎందుకంటే వీడియో, అవును, ఎందుకంటే వీడియో చూసి మీకు ఒక ఐడియా ఉంటుంది, నచ్చితే తీసేసుకుంటారు.
ప్రతిదీ చెప్పేద్దాం అండి, మ్యాక్సిమం కాదు ప్రతిదీ చెప్పేద్దాం.
ఇది కూడా అండి గోల్డ్ ఫినిషింగ్లో.
చూడండి 2500లో గోల్డ్లో కూడా మ్యాట్ ఫినిషింగ్ వచ్చి నక్షిలో కూడా డీప్ నక్షి అనమాట. కింద పెండెంట్ కూడా చూడండి అసలు ఎంత ఎక్స్క్లూజివ్గా ఉంటాయంటే.
ఓకే. అమ్మవారు వచ్చారండి, చాలా బాగుంది.
ఇంకో స్పెషల్ ఏంటంటే మేడం, జ్వాలా స్పెషల్, ఇలా ప్లెయిన్ వడ్రానాలు జస్ట్ 400 దగ్గర నుంచి అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ప్లెయిన్ కాదు, మీరు చూసారంటే చెక్కుడు వస్తుంది, చెక్కుడుతో వస్తుంది అనమాట.
ఓకే. అవునవును. నార్మల్ ప్లేన్ కాకుండా పైన ఫినిషింగ్ వచ్చిందండి ఇలా.
400 రూపీస్ నుంచి అవైలబుల్ ఉన్నాయి. ఇలా పెండెంట్ వచ్చి కాన్సెప్ట్ కావాలన్నా కూడా ఉన్నాయన్నమాట.
ఓకే.
ఇలా చిన్నపిల్లలకు కూడా ఉన్నాయి, 400 దగ్గర నుంచి ఉన్నాయండి.
ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయి?
మినిమం 1000 రూపీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
పెండెంట్ వస్తే? ఓకే. దీంతో పాటు ఇప్పుడు ఇది 400 ఉందనుకోండి, ఇంకో ఐటెం ఏదైనా తీసుకుంటే తీసుకోవచ్చు.
పెండెంట్ వస్తే తీసుకోవచ్చు.
ఓకే.
ఇలా పెండెంట్ వచ్చి కావాలనుకుంటే 650 అండి.
ఓకే.
ఇలా చిన్నపిల్లలకి ఇప్పుడు
పండగ కదా, బాగుంటుంది వాళ్ళకి పట్టు పరికిణీలు అట్లా వేసేసి.
900 రూపీస్ అండి.
ఓకే. బాగుందండి.
చాలా రీజనబుల్ ప్రైస్తో. ఇలా కంటె కాన్సెప్ట్లో కావాలన్నా కూడా కంటిలో కూడా ఉన్నాయండి.
ఓకే.
కంటికి కూడా చూసామంటే మీరు పోల్స్ కూడా చూడండి, రైస్ పోల్స్లో కూడా మీరు క్వాలిటీ చూసారంటే ఎంత సన్నగా ఉన్నాయి చూడండి.
అవును, రైస్ పర్ల్స్ వచ్చాయి, చాలా బాగుంది. అవును.
అంటే బీట్ ఎప్పుడు కూడా పోల్ ఎప్పుడు కూడా సైజుని బట్టి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
ఫినిషింగ్. అవునవును.
ఇంత డీప్ నక్షి వచ్చి కంటికి ప్లెయిన్ కంటే అయితే అంత పెట్టేవాడు కదా నేను కూడా.
అవును.
కార్వింగ్ వర్క్ బాగా ఇచ్చాడు కాబట్టి ఈ బీట్స్ కాస్టే 350 రూపాయలు పే చేశానండి.
అవును. ఓకే. ఇది ఎంత ప్రైస్ ఉందండి?
ఇప్పుడు మనకి ఇది 2100కి వస్తుందండి.
ఓకే. సో గోల్డ్ లాగే ఉంది అసలు, సేమ్ అది.
2100కి ప్లెయిన్ కంటెలో మార్కెట్లో చాలా దొరుకుతున్నాయండి.
అవును.
ఇది చూసామంటే నక్షి బేస్డ్ కంట అనమాట.
ఓకే.
జనరల్గా కస్టమర్ల కోరిక మేరకు డిస్కౌంట్ పొడిగించే ఉంటుంటారు కదా.
అవును.
ఇక్కడ జ్వాలా కలెక్షన్ స్పెషల్ ఏంటంటే సురేష్ మా పిల్ల మేము తీసుకుంటున్నాం, మెయిన్ మేము ఏదైనా క్యారీ చేయగలుగుతాం. పిల్లలకు గోల్డ్ వేయాలంటే చాలా భయం వేస్తుంది.
అవునండి.
ఇవాళ టెఫ్టింగ్ ఎక్కువ ఉంది కదండి.
అవును.
చిన్నపిల్లలకి బ్యాంగిల్స్ మార్కెట్లో చాలా అంటే చాలా టఫ్ అండి.
చాలా రేర్. అవునండి.
వర్కర్ మనకు మేకింగ్ చేస్తుంటారు కాబట్టి, అంటే ఇందులో కూడా సైజెస్ ఉంటాయి.
ఓకే.
అంటే మీ పాప అంటే ఇందులో ఇప్పుడు ఇది జస్ట్ బార్న్ బేబీకి అండి, Just born baby size అనమాట.
ఎన్ని ఇయర్స్ బేబీస్ నుంచి ఉంటాయండి? okay.
ఇలా జస్ట్ బార్న్ బేబీ సైజ్ దగ్గర నుంచి
ఓకే. ఇవి ఎంత ప్రైస్ ఉన్నాయండి చిన్నపిల్లలు?
ఇవి మనకి 300 రూపీస్ మేడం.
4 బ్యాంగిల్స్ వచ్చేస్తాయి.
ఎందుకంటే ఇవి క్వాలిటీ కూడా చూసారంటే చాలా స్టిఫ్గా ఉంటుంది.
అవును.
నేను చూడండి ఎంత గట్టి ప్రెస్ చేస్తున్నా, చిన్నపిల్లలు తెలియక ఇలా ప్రెస్ నొక్కుతూ ఉంటారు కదండి, వంగదనమాట.
అవును. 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 మీరు ఇక్కడికి వస్తే పెద్దవాళ్ళవి చిన్నవాళ్ళవి అందరూ షాపింగ్ చేసుకోవచ్చండి.
పెద్దవాళ్ళకంటే పిల్లలవే ఎక్కువ కాస్ట్ ఉంటున్నాయండి ఇప్పుడు. అది
జ్వాలా కలెక్షన్స్కి వచ్చేస్తే
అంటే జస్ట్ బార్న్ బేబీ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు
అందరికీ ఉన్నాయి. ఇదెంత?
6 డేస్ దగ్గర నుంచి 8 డేస్ దగ్గర నుంచి 8 ఇయర్స్ వరకు అన్న టైప్లో లాగా 8 డేస్ నుంచి
60 ఇయర్స్ వరకు అందరికీ ఉన్నాయి. ఓకే. ఇది 300 ఉందండి ప్రైస్. ప్రైజెస్ వెరీ రీజనబుల్ అండి.
ఇలా స్టోన్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి.
మనం బ్యాంగిల్స్లో మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి స్టోన్ బ్యాంగిల్స్ కూడా అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. 1000 రూపీస్లో ఉన్నాయి ఇవి మనకి. సైజెస్ కూడా అన్నిట్లో మనకి సైజెస్ ఉంటాయి.
ప్రతి దాంట్లో 2 6 2 4 2 8 2 10 4 సైజెస్ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట.
ఓకే. ఇదంతా కూడా బ్యాంగిల్స్ కలెక్షన్ అండి మనకి.
ఆప్షన్స్ కూడా చూసామంటే నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అనమాట.
ఓకే.
ప్రతి దాంట్లో కూడా సైజెస్ అవైలబుల్ ఉంటాయి. మీకు ఏంటంటే కొన్ని మాత్రమే వీడియో చూపించగలుగుతున్నాము. ఇవే కాదండి, ఇలా మన దగ్గర ఇలా విక్టోరియా పెండెంట్స్ వచ్చి ఇలా హ్యాంగ్ బీడ్స్ కావాలన్నా కూడా ఉన్నాయండి.
ఓకే. ఓకే. సో మళ్ళీ వీటికి బీడ్స్ కూడా మీరు ఇక్కడ కస్టమైజ్ చేసి ఇస్తారు, బీడ్స్ లైన్స్ కూడా.
1800 కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా ఓన్లీ సింగిల్ పెండెంట్ కావాలన్నా కూడా ఉన్నాయి.
ఓకే.
దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలన్నా కూడా సపరేట్గా ఉన్నాయండి మన దగ్గర.
ఇవి ఓకే, ఇయర్ రింగ్స్ కలెక్షన్ separate ఉంది మళ్ళీ.
సపరేట్గా ఉంది ఇయర్ రింగ్స్ కలెక్షన్ సపరేట్గా ఉంది.
ఓకే. ఈ సెట్ ఎంతకు వస్తుందండి? ఈ pendant set with ear rings?
ఇవన్నీ కూడా 1800 నుంచి వస్తాయి మేడం. ఇలా ఇయర్ రింగ్స్తో కూడా అప్డేట్ ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అండి.
ఓకే.
హ్యాంగింగ్స్లో కానీ, జుంకీస్లో కానీ, జాలీ కాన్సెప్ట్లో కానీ, అసలు ఈ చూడండి, ఈ బుట్టల్లో కూడా జాలీలో మీకు ఎన్ని లేయర్స్ కావాలంటే కూడా అన్ని లేయర్స్ ఉంటాయి అన్నమాట.
బుట్టలు. ఓకే.
ఇవన్నీ కూడా కస్టమైజ్ అనమాట.
ఇది ఒక్కటి పెట్టుకున్నా చాలండి, మనం నెక్ సెట్ ఏం వేసుకోకుండా ఇయర్ రింగ్స్ హెవీగా పెట్టుకున్నా కూడా సరిపోద్ది. బాగున్నాయి.
ఇయర్ రింగ్స్లోకి చూడండి, ఇలా డిజైనర్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి అనమాట.
ఓకే.
జనరల్గా ఇలాంటి ఇయర్ రింగ్స్ మనం సెలబ్రిటీస్ పెట్టుకుంటే చూసి ఎక్కడ ఎక్కడ అనుకున్నాను అనమాట.
అవును. అవును.
మన స్టోర్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి.
చాలా బాగుంది. ఈ పెండెంట్స్ అయితే నాకు బాగా నచ్చాయండి, రీజనబుల్గా కూడా అనిపిస్తున్నాయి.
ఇలా చూసామంటే పెండెంట్లు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి.
ఓకే.
విక్టోరియా పెండెంట్ ఇప్పుడు మామూలుగా మార్కెట్లో ఇష్టం వచ్చిన రేట్లు చెప్పేస్తాను అనమాట.
అవును. ఎందుకంటే ట్రెండింగ్లో ఉన్నాయి కదండి ఇప్పుడే కదా మరి రేట్లు ఇష్టం వచ్చినట్టు చెప్పేది.
మినిమం సైజుని బట్టి జ్వాలా కలెక్షన్ ఎప్పుడు కూడా బెస్ట్ ప్రైస్తో ఇస్తుంది కదండి.
ఓకే. ఇది పెండెంట్ ప్రైస్ 900 అండి ఇప్పుడు?
అవునండి, రావండి వాటికి.
ఇయర్ రింగ్స్ రావండి దీనికి, ఓన్లీ పెండెంట్ వస్తుంది.
అంటే ఇందులో స్టడ్స్ వేరుగా ఉంటాయి, పెండెంట్స్ వేరుగా ఉంటాయి, వేరు వేరు.
ఓకే.
ఇది చూసామండి మనకి ఇప్పుడు అంతా కూడా లాస్ట్ అంతా కూడా గోల్డ్ కాన్సెప్ట్ నడిచింది, అంతా డైమండ్ బేస్డ్ అనమాట.
అవునవును.
ఇలా
బాగున్నాయండి. డైమండ్ సెట్స్ అనమాట ఇవి, డైమండ్ పెండెంట్ సెట్స్ ఇవి.
అది నీట్గా దీనికి హ్యాంగింగ్స్ కావాలన్నా కూడా మన దగ్గర రెడీగా ఉంటాయండి.
ఓకే, ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయండి?
850 rupees madam.
Okay
మీరు చూసారంటే బీడ్స్లో కూడా క్వాలిటీలు చూడండి, నెంబర్ ఆఫ్ క్వాలిటీలు ఉన్నాయన్నమాట.
ఓకే
ఏ కలర్ కావాలన్నా కూడా ఆ కలర్ రెడీగా ఉన్నాయి. ఇది లైన్ వైజ్ ఉంటుందన్నమాట.
ఓకే.
మనకి లైన్ 45 దగ్గర నుంచి ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
సో దీనికి ఏ పెండెంట్ కావాలంటే అది కస్టమైజ్ చేసిస్తారు మీరు ఇంక ఇక్కడ.
కస్టమైజ్ చేసిస్తాం. అది ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి.
క్వాలిటీని బట్టి ప్రైస్ ఇంక్రీజ్ అవుతాయండి ఇంకా బీడ్స్.
అంతే అవునండి.
ఓకే
ఇందులో కొన్ని కస్టమైజ్ మేము చేయించామండి.
ఓకే
మంచి premium quality rubies 2 lines వస్తుందన్నమాట.
okay.
ఇలా పెండెంట్ వస్తుంది.
పెండెంట్ చాలా బాగుందండి ఇది.
పెండెంట్ కూడా చూసారంటే షేడ్ కూడా చూడండి. ఇప్పుడు
అసలు విగ్రహం లాగే ఉందండి ఇది. ఇంకా మనకి ఫినిషింగ్ చూడండి ఎంత. ఇది ఎంత ఉందండి ప్రైస్?
2000 రూపీస్ మేడం.
2000 రూపీస్లో వస్తుంది. వర్త్ ఇట్ అండి.
చూడండి, మంచి ఆనెక్స్ బీడ్స్ వచ్చి బీడ్స్ క్వాలిటీ కూడా చూడండి, మంచి కట్టు తీగతో
ఓకే, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కావాలంటే ఇక్కడ మనకున్న ఇయర్ రింగ్స్తో పేరప్ చేసుకోవచ్చండి. మీకు ఏదైనా ఇలాంటి చైన్ నచ్చింది అనుకోండి, వాటికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా సపరేట్గా దొరుకుతాయి మనకి ఇక్కడ. మీరు ఒకసారి స్టోర్ను విజిట్ చేశారంటే కలెక్షన్ అంతా చూడొచ్చు. ఇది బాగుందండి.
చూడండి. మనం చెప్తే కానీ తెలియాలండి.
వెంకటేశ్వర స్వామి శంకు చక్ర నామాలండి విత్ పర్ల్స్.
శంకుచక్ర నామాలు విత్ రైస్ పర్ల్స్, కట్టుతీగ, మోనాలిసా బీడ్స్, నక్షి బాల్స్.
బాగుంది. ఇది ఎంత ఉందండి ప్రైస్? 1500 ఉందండి.
అవునండి.
చాలా బాగుంది.
ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి.
కలెక్షన్ చాలా ఉందండి. చూపిస్తే మన వీడియో చాలా లెంత్ అవుతుందని కొన్ని సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే షేర్ చేస్తున్నాము.
ఇలా తులిప్ బీడ్స్, తులిప్లో కూడా తులిప్
ఇప్పుడు ఇవి ట్రెండింగ్ అండి, తులిపి బాగా.
అష్టలక్ష్మి లాగా
ఓకే
మనకి సాత్లడ పంచలడ కూడా ఉన్నాయండి.
ఓకే
మిడిల్లో చూసామంటే జడావు కుందన్తో జడావు కుందన్ బీడ్స్ అనమాట. జడావు కుందన్ పెండెంట్స్ వస్తాయి.
ఓకే.
ఇలా మనకి పాంచలాడ వచ్చి కూడా జస్ట్ 2650 అండి. మార్కెట్లో ఏ ప్రైస్ ఉందో మీరు కామెంట్ చేసుకోవచ్చు.
అవును తెలుసు ఇది.
ఎందుకంటే మినిమం 8000 10,000 అది
అవును, ఈజీగా ఉంటుందండి. దీంట్లో ఇప్పుడు మనకి 3 లైన్స్ 7 లైన్స్ అట్లా కస్టమైజేషన్ ఉంటుందా అండి?
మీకు ఏ సైజ్ కావాలన్నా కూడా ఆ సైజ్కి కస్టమైజ్ ఉంటుంది అనమాట.
కస్టమైజ్.
అంటే ఇప్పుడు మెన్స్ గర్ల్స్ రెండు ఇద్దరు వేస్తున్నారు కదండి.
ఓకే, అవును ఇద్దరు వేస్తున్నారు. సో ఇదంతా కూడా మనకి కలెక్షన్ అండి.
ఇలా బాక్సెస్లో చూసామంటే ఎక్కడా లేని కలెక్షన్ ఇక్కడ మాత్రమే దొరికే కలెక్షన్ ఏంటంటే సో అంటే సిరామిక్ అండి. సిరామిక్ మీద జనరల్గా విక్టోరియా పెండెంట్ చూసాం, గోల్డ్ పెండెంట్ చూసాం.
ఓకే, అవునవును.
ఇలా చూసామంటే ఓన్లీ గోల్డ్లో మాత్రమే, రియల్ బీడ్స్లో మాత్రమే దొరికే కలెక్షన్ అండి. సిరామిక్ పెండెంట్ మీద స్వామివారు
ఓకే, ఇది ఇంకా బాగుందండి అసలు. డీటెయిలింగ్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. సేమ్ ఈ ప్యాటర్న్ అనమాట.
ఇలా బీడ్స్ కలెక్షన్ కూడా మన దగ్గర ఉంటుంది. మీకు కావాలనుకుంటే మేకింగ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
చాలా లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయండి.
స్టోర్లో బాక్స్లో నెంబర్ ఆఫ్ ఉంటాయండి, కొన్ని మాత్రమే చూపించగలుగుతాము.
అవును,
ఇలా చూసామంటే గోల్డ్ జుమ్కీస్ అనమాట. ఇది చూడండి, 45 గ్రామ్స్లో గోల్డ్లో చేపిస్తే ఏ ఫినిషింగ్ అయితే ఉంటుందో సేమ్ అదే వర్క్ అనమాట.
సేమ్ అదే ఫినిషింగ్. అవును, చాలామంది జేఎన్టీయూ స్ట్రీట్ షాపింగ్ అని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారండి. మీరు జేఎన్టీయూ స్ట్రీట్ షాపింగ్కి వచ్చినప్పుడు కొంచెం ఓపిక చేసుకొని ముందుకు నడుచుకుంటూ రండి. ఇక్కడ Jwala collections ఉంటుంది. ఇక్కడ జ్యువెలరీ క్వాలిటీ చూసిన తర్వాత పర్చేస్ చేయండి. స్ట్రీట్ షాపింగ్లో కానీ ఇక్కడ కానీ క్వాలిటీ మీకు ఎక్కడ బెస్ట్ అనిపిస్తే అక్కడ తీసుకోవచ్చు. ఇక్కడైతే ప్రైజెస్ క్వాలిటీ రెండు బెస్ట్ ఉన్నాయండి.
వర్కింగ్ చూడండి, డీటెయిలింగ్ చూడండి.
బాగుంది.
జుమ్కీ వచ్చి కూడా డీటెయిలింగ్
లక్ష్మీ అమ్మవారు కింద స్టోన్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఇది ఎంత ప్రైస్ ఉందండి?
2000 rupees madam.
Okay, ఇది ఒక్క ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చండి. హెవీగా నెక్ సెట్ ఏం వేసుకోకుండా ఇయర్ రింగ్స్తో హైలైట్ అవుతుంది.
మన దగ్గర ఇవే కాదండి, మన చుడిదార్ మెటీరియల్ కూడా ఉంది అనమాట. చుడిదార్ మెటీరియల్ సపరేట్గా వీడియో చేద్దాం నెక్స్ట్.
ఓకే
స్టార్టింగ్ 650 దగ్గర నుంచి అప్ టు 3500 వరకు కూడా మన దగ్గర కలెక్షన్ ఉన్నాయండి.
ఓకే.
కాటన్స్లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రింట్స్ కూడా ఉన్నాయన్నమాట.
సో చూసారు కదా అండి, ఇది జ్వాలా కలెక్షన్స్లో ఉన్నటువంటి జ్యువెలరీ అయితే నాకైతే చాలా నచ్చింది. Prices very very reasonable. And ఇదిగోండి ఇట్లాంటి కలర్స్ బ్యాంగిల్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి. సో మీకు ఇట్లా చూపిస్తూ వెళ్తే వీడియో చాలా లెంత్ అవుతుందని కొన్ని సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే షేర్ చేశాను.
జస్ట్ 250 రూపీస్ మేడం అది.
ఓన్లీ 250 ఇది. ఓకే, ఇలాంటి సింపుల్గా బాగుందండి.
క్రిస్ క్రాస్ కడా కూడా.
సో ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ ఇంకా చాలా ఉంది. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది కదండి మీకు?
అవును madam, Jwala collection Instagram price కూడా ఉందండి మనకి.
so నేను okay, Jwala collections Instagram page details కూడా ఇస్తాను నేను, ఒకసారి అక్కడ కూడా ఫాలో అయిపోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ వచ్చేస్తూ ఉంటాయి. సో ఇదండి ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.